Janagama జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో బచ్చన్నపేట, నర్మెట, తరిగొప్పుల, జనగామ మండలాలకు చెందిన నలభై మూడు మంది లబ్ధిదారులకు పదమూడు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పల్లా మాట్లాడారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మనం పనిచేయాలన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు అని, ఆ తర్వాత అందరం కలిసికట్టుగా నియోజకవర్గ అభివృద్ధి కోసం కొట్లాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు, నాయకులు పాల్గొన్నారు.
ఆదివారం ఐదారు మంది పోతారు తప్పనిసరి అయితే తప్ప మిగతా ఏ ఆరు రోజులు వారంలో ఆరు రోజులు మాత్రం ఖచ్చితంగా పోతున్నారు. వాళ్ళకి నేను ప్రామిస్ చేసిన వాళ్ళ యొక్క సేవలు, నీలిమ హాస్పిటల్ సేవలు మన యొక్క నియోజకవర్గానికి తప్పనిసరిగా వచ్చే మూడు సంవత్సరాలు కూడా ఇట్నే కొనసాగుతాయి. నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన మీరు, ఎందుకంటే నా బాధ్యతగా ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా ఇట్నే కొనసాగుతాయి అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, సీఎంఆర్ఎఫ్ అనేది తక్కువ వస్తుంది కాబట్టి ఇంకొద్దిగా ఎక్కువ ఇవ్వాలని చెప్పి కూడా నేను వారిని కోరుతున్నా. మీ యొక్క ఆరోగ్యం మంచిగా ఉండాలని చెప్పేసి ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ తీసుకుంటున్నారో ఆ సీఎంఆర్ఎఫ్ తీసుకుంటున్న వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో మళ్ళీ ఏమైనా ఇబ్బందులు వస్తే ఇక్కడ కూడా కొన్ని ఏర్పాట్లు ఉన్నాయి. తర్వాత నీలిమ హాస్పిటల్ కూడా ఉన్నది. ఎందుకంటే సీఎంఆర్ఎఫ్ ఎక్కువ రానప్పుడు భారం ఎక్కువైంది కాబట్టి ఇక్కడ హాస్పిటల్లో చూపించుకున్నప్పుడు చూపించుకుందాం, మెడికల్ కాలేజ్ హాస్పిటల్ కాబట్టి ఇక్కడ కూడా వసతులు పెరుగుతున్నాయి, ఇక్కడ చూపించుకుందాం. ఇక్కడ కానప్పుడు మాత్రం నీలిమ హాస్పిటల్కి వస్తే అక్కడ కూడా మీకు చూపిస్తానని చెప్పేసి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఇవాళ ఒక మంచి ఆరోగ్యంగా అంటే జనగామలో జబ్బు పడ్డ వ్యక్తి ఎవరికి కూడా వైద్యం అందక ఇబ్బంది పడినని ఉండకూడదు. అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినా కావచ్చు, లేకపోతే మీకు ఇష్టమైన ప్రైవేట్ హాస్పిటల్ వస్తే సీఎంఆర్ఎఫ్ ఇప్పించడం కావచ్చు, లేకపోతే ఇంకా పెద్ద ఆసుపత్రి కావాలన్నప్పుడు నిమ్స్కు కావచ్చు, లేకపోతే నీలిమ హాస్పిటల్లో అక్కడ ఉన్న నీలిమ హాస్పిటల్లో కూడా అన్నీ ఇప్పుడే దొరికాయి. ఇది రెండు సంవత్సరాలు.